The Gold, Silver and Diamond Merchants Association ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో వినాయక చవితి వేడుకలలో భాగంగా 5 కేజీల బంగారం, 45 కేజీల వెండితో వినాయకుడిని అలంకరించి నగర వాసులకు పసిడి గణపతిని దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు.
ఒంగోలు నగరమందు గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి బుద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా ఈరోజు స్వామివారికి ప్రత్యేక అలంకరణగా బంగారు వెండి నగలతోటి, అదేవిధంగా 108 రకాల ప్రసాదాలతోటి స్వామివారికి అనేక రకాలుగా సాంస్కృతిక కార్యక్రమాలు వినాయక భజన మందిరం వాళ్ళతోటి, ఇస్కాన్, ఒంగోలు ఇస్కాన్ వారితోటి, అదేవిధంగా తర్వాత వాసవి కోలాట భజన మందిరంతోటి, శ్రీ సాయి నాట్య మండలి అనేక రకాలుగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 5 కేజీల బంగారంతో దాదాపుగా 45 కిలోల వెండితోటి స్వామివారిని అలంకరించడం జరిగింది. ఒక ప్రత్యేక అలంకరణగా గత ప్రతి సంవత్సరం కూడా ఏదో విధంగా చేయాలనే ఒక ఉద్దేశం రావటం, తర్వాత కొద్దిగా సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల కొద్దిగా కానీ ఈసారి పూర్తి సెక్యూరిటీ తోటి అందరి అనుమతితోటి మా సభ్యులు, ముఖ్యంగా గోల్డ్ మర్చెంట్ సభ్యులు, యూత్ వింగ్ సభ్యులు వాళ్ళందరి సహకారంతో ఈ యొక్క గణపతి నవరాత్రుల్ని మేము చాలా ఘనంగా నిర్వహిస్తున్నామని ఒంగోలు నగర ప్రజలందరూ కూడా అంటున్నారు. అదే మాకు చాలా సంతోషం. అదేవిధంగా రేపు ఉదయం కూడా ఊరేగింపు రకరకాల మంగళ వాయిద్యాలతోటి, మేళ తాళాలు, కొత్తగూడెం బ్యాండ్ వాయితోటి, తర్వాత పంజాబీ డ్రమ్స్ తోటి కూడా రకరకాల వివిధ రకాల వాయిద్యాలతోటి స్వామివారి ఊరేగింపుగా కొత్త పట్టణానికి నిమజ్జన కార్యక్రమం వెళ్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం చేయడం ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా గోల్డ్ మర్చెంట్ సభ్యులు, ముఖ్యంగా యూత్ సభ్యులు వారందరి సహకారంతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాము. అదేవిధంగా వీటన్నిటికీ మాకు అన్నీ కూడా మా గోల్డ్ షాప్ వాళ్ళందరూ సహకరించి మేము ఉన్నాము, మీరేమైనా చేయండి అనే ఒక మంచి మద్దతుతోటి ఈరోజు అందరూ సహకారంతో బంగారు వెండి అలంకరణ చేయడం జరిగింది. మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఒంగోలు నగర ప్రజలందరూ కూడా ఎంతో ఆతృతగా చూస్తూ ఇప్పుడిప్పుడే భజన అందరూ కూడా వస్తున్నారు. చాలా సంతోషం. ఒంగోలు నగర మా గోల్డ్ మర్చెంట్ సభ్యులందరికీ కూడా మరొకసారి, యూత్ వింగ్ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాం. అదేవిధంగా రేపు అందరూ కూడా ఈ యొక్క ఊరేగింపులో పాల్గొని స్వామివారి ఊరేగింపుని తిలకించవలసిగా కోరుతున్నాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం PRAKASAM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.